Nellore జిల్లాలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. యువత, మహిళలు వేడుకల్లో పాల్గొని సందడి చేస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. నగరంలో 42వ డివిజన్లో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో మంత్రి నారాయణ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. సంక్రాంతి అందరికీ ఆనందం, సంతోషం ఇవ్వాలని కోరుకున్నారు. సంక్రాంతి నుంచి రాష్ట్ర అభివృద్ధి మరింత పెరగాలంటున్న మంత్రి నారాయణతో మా correspondent Naresh face to face.
జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో వాడ వీధుల్లో ఈ యొక్క సంక్రాంతి పండుగ ముగ్గులు పోటీలు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి కూడా మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ప్రస్తుతం నెల్లూరు మన్సూర్ నగర్లో ముగ్గులు పోటీ కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఫ్యామిలీ పరంగా అంతా కూడా ప్రస్తుతం శరణి గారితో పాటు రమాదేవి మేడం గారు, అదేవిధంగా నారాయణ గారు, ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులంతా కూడా ముగ్గులు పోటీల్లో ఎవరైతే గెలిచారో వాళ్ళకి బహుమతులు అందించేందుకు కూడా నారాయణ సార్ కుటుంబం అంతా కూడా ప్రస్తుతం ఈ యొక్క సంక్రాంతి వేడుకల్లో వచ్చినారు. ఒకసారి మనతో మాట్లాడేందుకు కూడా మంత్రి నారాయణ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ముందుగా Prime9 ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు. సార్, ఎలా ఉంది ఈరోజు మన్సూర్ నగర్ అంటే ముఖ్యంగా ముస్లింకు ఒక ప్రత్యేకత ఈ ప్రాంతం అంతా కూడా, అలాంటి ప్రాంతాల్లో కూడా ఇలాంటి సంక్రాంతి వేడుకలు జరపడం మీరేమంటారు?
చాలా సంతోషంగా ఉందండి. సంక్రాంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు కుటుంబ సమేతంగా ఈ యొక్క 42వ డివిజన్కి రావటం, వారు చాలా చక్కగా ఆ ముగ్గులేశారు. ఆ ముగ్గులన్నీ తిలకరిస్తున్న అందరూ కలిసి నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో అన్ని విధాల అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకొకటి, ఈరోజు జరగబోయేటువంటి ఈ 2 రోజుల పాటు జరగబోయేటువంటి మన పెన్నా తీరం సంబంధించిన పండగ, గొబ్బెమ్మల పండగ ఉండొచ్చు, అదేవిధంగా రేపు జరగబోయేటువంటి పండగల గురించి ఏం చెప్పబోతున్నారు?
అంటే ఏదైతే నెల్లూరులో ఈ సంక్రాంతి సందర్భంగా పెద్దల పండుగ వాళ్ళు చేస్తారండి. రేపు మైపాడు గేట్ దగ్గర తెప్పోత్సవం చేస్తారు. ఎల్లుండు పెన్నా రివర్ దగ్గర ఎక్కడైతే యాక్చువల్గా తిక్కన పార్క్ ఉందో దాని పక్కన యాక్చువల్గా దాదాపు 8 మంది దేవుళ్ళ యొక్క ఇది పెట్టి అక్కడ అనేక కార్యక్రమాలు చేస్తారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ అధికారులకు ఆదేశించాం. అవన్నీ సిస్టమేటిక్గా చేయమని వారందరూ సిస్టమేటిక్గా చేస్తున్నారు. ఇవాళ ఈవినింగ్ 4:35 నుంచి యాక్చువల్గా పెద్దలకి పెట్టుకుంటారు బోడిగోడ తోటలో. దాంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను. Thank you.
Sharani గారు ఉన్నారు మనతో పాటు, నారాయణ గారు కుమార్తె. మేడం చెప్పండి, ఈరోజు నిజంగా ఇది ఒక పండగ వాతావరణం కొనసాగుతుంది. ఈ యొక్క ప్రాంతంలో కూడా ముగ్గులు పోటీలో మీరు కూడా పాల్గొన్నారు, ఏంటి ఎలా ఉండబోతుందంట?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చాలా చాలా బాగా అలంకరించారు, చాలా బాగా ముగ్గులేశారు, మీ అందరూ చూస్తున్నారు. సో నెల్లూరు అంతా వైభవంగా ఉంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ఇంకా బాగా ఉంది. ప్రజల కళ్ళల్లో ఆనందం తెలుస్తుంది. అండ్ టీడీపీ పార్టీ వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయండి. మనందరికీ మంచి రోజు రావాలి. సో సంక్రాంతి వల్ల చెడు అంతా పోయి మనం మంచినే కోరుకుందాం.
సో రమాదేవి మేడం గారు ఉన్నారు, ఒకసారి అంటున్నారు. మేడం చెప్పండి, ఈరోజు ముఖ్య అతిథిగా మీ ఫ్యామిలీ అంతా రాబోతుంది, ఎలా ఉంది ఈ సంక్రాంతి వేడుకలు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా చూస్తుంటే మీరు ఇందాక నారాయణ గారిని అడుగుతున్నారు, మన్సూర్ నగర్లో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవటం అనేది కుల మతాలకి అతీతం. మనది ప్రత్యేకించి నెల్లూరులో వాటి భేదభావాలు ఏమీ లేకుండా అందరం కలిసి చక్కగా ఈ విధంగా జరుపుకోవటం. ప్రస్తుతం ఇక్కడ మనం ఒక ముగ్గు చూస్తూ ఉన్నాము. దీన్ని రేణుకా వేసింది, వాళ్ళ పాప శరణ్య దాని మీద చక్కగా రంగులు వేయటంలో సహకరించింది. ఎంత చక్కగా ఉంది చూడండి. మన పండుగ ఏదైతే ఉందో మొత్తం అక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. ఈ విధంగా అందరినీ కలిసి సెలెక్ట్ చేసుకోవటము, అందరితో కలిపి సెలబ్రేట్ చేసుకోవటము, ఈ ముగ్గుల పోటీల్లో భాగం పంచుకోవటం చాలా బాగుందండి. చాలా ఆనందంగా ఉంది. Thank you.
So మొత్తానికైతే సంక్రాంతి పండుగ వేడుకలు మాత్రం నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రత్యేకించి కూడా పండగ వాతావరణంలో నారాయణ గారు మనవాళ్ళు ఉన్నారు. సార్, మనవాడితో మాట్లాడదాం. హాయ్, Prime9 ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏం చెప్తావు నాన్న?
రాకూడదు దాకా పోతాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Okay, thank you.
Thank you.
Thank you.
Okay, so చిన్నారులు సైతం కూడా ఈ పండుగను చాలా ఆనందదాయకంగా చేసుకుంటున్నారు. సంక్రాంతి పండుగ వేడుకల్లో నారాయణ గారి కుటుంబంతో పాటు ప్రత్యేకించి కూడా ఇక్కడ మన్సూర్ నగర్ అంటేనే కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి అయ్యేటువంటి అందరూ కూడా ఇక్కడ ఉంటారు. సో వాళ్ళు సైతం కూడా ఇక్కడ ముగ్గులు పోటీల్లో వాళ్ళు కూడా పాల్గొనడం చాలా ఆనందదాయకం అని చెప్పి ఒకవైపు నారాయణ గారితో పాటు నారాయణ గారి మిస్సెస్ రమాదేవి కూడా చెప్పడం జరిగింది. ఇది సంక్రాంతి వేడుకలపై తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, మన్సూర్ నగర్ నుంచి.